సైనికునికి ఘన నివాళులర్పించిన రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. బాపట్ల జిల్లా రేపల్లె మండలం ఇస్లాంపూర్కు చెందిన సుభాన్ ఖాన్ దేశ రక్షణ కోసం సైన్యంలో పనిచేస్తూ విధి నిర్వహణలో మృత్యువాత పడటం దురదృష్టకరమని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సోమవారం సాయంత్రం సుభాన్ ఖాన్ పార్థివ దేహానికి మంత్రి అనగాని, రెవెన్యూ డివిజనల్ అధికారి హేలా షారోజ్ నివాళులర్పించారు. సోమవారం సాయంత్రం సుభాన్ ఖాన్ కుటుంబ సభ్యులను పరామర్శించి సంతాపాన్ని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి అనగాని మాట్లాడుతూ, జమ్మూ కాశ్మీర్లోని లడఖ్ వద్ద యుద్ధ ట్యాంకులు వెళుతూ నదిని దాటే ప్రయత్నంలోని సుభాన్ ఖాన్ నీటి ప్రవాహంలో చిక్కుకుని మరణించారని చెప్పారు. సుభాన్ ఖాన్ కుటుంబ సభ్యులను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పారు.
दूर हो जाओ सरदार जी, आप नीचे नहीं आना, आप नीचे नहीं, आप पकड़ना नहीं।
साइड हो जाओ, सब दिखाने का मौका मिलेगा, साइड हो।
आहिस्ता, कोई पीछे नहीं, पकड़ना नहीं, पकड़ना नहीं।
कोई फोटो नहीं, नहीं लगा, चलो।
पकड़, చూసా, చూసా.
गाँव वाले।